జరగబోయే జెడ్పీటీసీ పులివెందుల ఉప ఎన్నిక గురించి శాంతియుతంగా మొదటిసారి డిఐజీ గారి యొక్క స్టేట్మెంట్ కూడా చూస్తే దాదాపు ఏడు వందల మంది పోలీసు భద్రత, కేవలం పదహైదు పోలింగ్ స్టేషన్. అంటే పిన్ పాయింట్ పిన్ డ్రాప్ సైలెంట్గా ఎలక్షన్లు జరపాలనే ఏకైక ఉద్దేశంతో ఉప ఎన్నికను శాంతియుతంగా జరుపుతా అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రివర్స్లో స్టేట్మెంట్, శాంతియుతంగా ఎలక్షన్లు జరగవు, అరాచకాలు, అన్యాయాలు, అబద్ధాలు, దౌర్జన్యాలు, కుట్రలు, కుతంత్రాలు. నిన్న జగన్ రెడ్డి గారి యొక్క తాడేపల్లి ట్వీట్. జరిగే విషయాన్ని మీరే ప్రత్యక్ష సాక్ష్యం. ఎక్కడైనా బూతులు అందరూ స్వయంగా చూస్తుంటారు. రేపు ఈ పాటికి ఎలక్షన్ నైన్టీనో నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తవుతుంది. ఇదంతా జాగ్రత్తగా గమనించాలా. ఎందుకు ఎలక్షన్ ఇంత భారీగా మాకు అనుకూలంగా మారిందనే దానికి చేరికలు. ఒకవైపు ఎర్రబల్లె చెరువుకు కాలువకు హంద్రీనీవా నుండి వాటర్ సప్లై, అరటి చీనీలో ఉండే అవకతవకలు సరిదిద్దడం, డ్రిప్ ఇరిగేషన్ పునరుద్ధరణ, అన్నదాత సుఖీభవ పేరుతో గతం కంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువ పనిముట్లు సప్లై, ఎరువుల పంపిణీ. ఏదన్నా సమస్య మొన్న వచ్చినప్పుడు, అరటికి సమస్య వచ్చినప్పుడు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ దాదాపు తొంభై లక్షల రూపాయలు. ఇది రైతు జోన్లో ఉంది ఈ ఎలక్షన్ అంతా. ఎక్కడ చూసినా అరటి తోటలు, కొద్దిపాటి చీని, ఎక్కడన్నా మిరప, ఈ వీటికి తగ్గట్టుగా ఏర్పాటు. దానికి తోడు సూపర్ సిక్స్లో ఇప్పటికీ నాలుగు, రేపు పదహైదవ తేదీ నాడు ఐదవది. ఒకే ఒక ఐటెం మిస్సు, అది కూడా పీ ఫోర్లో క్లియర్ చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అది కాకుండా నేషనల్ హైవే రోడ్డు కంటికి కనపడినట్టు సిక్స్ లైన్ రోడ్డు కావచ్చు, ముద్దనూరు పులివెందుల కొత్తపల్లె కదిరి రోడ్డు కార్యక్రమం కావచ్చు. హౌసింగ్ మిస్ అయింది. హౌసింగ్ శాఖ మంత్రి స్వయంగా వచ్చి నాలుగు వందలు కాదు ఐదు వందలు ఇల్లు అయినా ఈ యొక్క ఇల్లు ఏదైతే మీరు డబ్బులు కాజేసి కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వాలా, వాటికి పూర్తి చేసే ఏర్పాటు. ఎక్కడైనా పెన్షన్ మిస్ అయినా, లేకుంటే రేషన్ కార్డు మిస్ అయినా, సందులో రోడ్డు లేకపోయినా, గ్రావెల్ రోడ్లు మిస్ అయినా, ఏర్పాటు, కొన్ని చోట్ల శ్మశాన వాటిక కావాలని అడిగినారు. ఇవన్నీ మేము గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మేరకు చెప్పినాం. మ్యాక్సిమం వంద రోజుల్లో పూర్తి చేస్తాం. కొన్ని రెండో రోజు మూడో రోజు డీకోడ్ అయితేనే, ఎలక్షన్ డీకోడ్ అయితేనే అన్నీ పూర్తి చేసి వంద రోజులే, కేవలం వంద రోజులే పూర్తి చేస్తాను. ఇది ఒకవైపు. దీన్ని భయం పట్టుకొని ఎలక్షన్లలో ఓటమి భయం వైఎస్ఆర్లో పట్టుకొని అందులో వాళ్ళ దౌర్జన్య భయం ఉన్నది, అది పోయింది. భక్తి పెరిగింది టీడీపీ పార్టీ కూటమి పార్టీ తరఫున. అదే కాకుండా కూటమి తరఫున పోటీ చేసే లతారెడ్డి గారు స్వయంగా మొన్న కంటెస్ట్ చేసిన బీటెక్ రవి భార్య. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము పకడ్బందీగా ధర్మబద్ధంగా నేను ముప్పై ఏళ్ళ పాటు నేనే మళ్ళీ రాబోతున్నానంటే నీకు ఇక్కడే చెక్కు.